మరో బ్రేకింగ్. వరంగల్లో పచ్చని సంసారంలో ఇన్స్టాగ్రామ్ చిచ్చుపెట్టింది. యువ డాక్టర్కు సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్ ప్రేమ వలవేసింది. మెడికవర్ హాస్పిటల్ ప్రమోషన్ కోసం వచ్చిన అమ్మాయి కార్డియాలజీ డాక్టర్ సృజన్ ప్రేమలోకి దించింది. డాక్టర్ సృజన్ను యువతతో పెళ్లి చేసుకునేందుకు సిద్ధమైంది. కానీ అప్పటికే డాక్టర్ సృజన్కు డాక్టర్ ప్రత్యూషతో వివాహం జరిగింది. డాక్టర్ సృజన్ యువతను ప్రేమించడంతో అతని భార్య డాక్టర్ ప్రత్యూష తీవ్ర మనస్తాపంతో ఇంట్లో ఉరివేసుకుని ఆత్మహత్యకు పాల్పడింది. డాక్టర్ ప్రత్యూష ఆత్మహత్యకు కారణమైన సృజన్ను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు.
ఎప్పుడైతే మెడికవర్ హాస్పిటల్ అనేది ఓపెన్ అయ్యిందో, ఆ ఓపెన్ అయిన దానికి ఇంటర్వ్యూలు చేయడానికి వచ్చినటువంటి బానోతు శృతి ఎలియాస్ బుట్టబొమ్మ అని చెప్పి ఇన్స్టాగ్రామ్ లో ఉన్నటువంటి వ్యక్తి, ఆ ఆడదేవత అయితే ఉన్నదో అది మొత్తం ట్రాప్ చేసి ఆ దాని మాయలో పడి ఈయన కంప్లీట్ గా దాన్ని చేసుకోవాలని ఒక దురుద్దేశాన్ని లోపల పెట్టుకొని నా బిడ్డను కొట్టడము, తిట్టడము, ఒక రకమైన టార్చర్ చేయడము, ఈ దాదాపుగా 8-9 నెలల నుండి ఇదే జరుగుతూ వచ్చింది. నా బిడ్డనేమో మారుతాడు మారుతాడు, మా నాన్న నా పేషెంట్ అని చెప్పి చెప్పుకోలేకపోవడము, దాంతో నేను కూడా మాకు పూర్తిగా తెలియకపోవడం, దానివల్ల నిన్న తను ఒక చిత్రహింసల పాలు చేసి అది ఒక మిస్టరీ డెత్. ఎట్లా అంటే అక్కడ చూస్తే మేము పోయి చూస్తే నా బిడ్డ ఒంటి మీద మొత్తం గాయాలే ఉన్నాయి. అక్కడ జరిగింది హ్యాంగింగ్ చేసుకున్నది అన్నది అసనపర్తి విల్లా లోపల, అటువంటిది అక్కడ బాడీ లేదు. ఎన్ఎస్ఆర్ అపోలో హాస్పిటల్ అనేమో బాడీ ఉన్నది, అది కూడా వీడు ఇన్ఫార్మ్ చేయలేదు మాకు, పక్కింటి వాళ్ళు మాకు ఇన్ఫార్మ్ చేయడం జరిగింది. మేము తెలుసుకొని పోయేసరికి పాపం ఒంటి మీద మొత్తం గాయాలే, మొత్తం బ్లీడింగ్ మొత్తం ఉన్నాయి. ఇట్లా ఏసీపీ గారిని తర్వాత సిఐ గారిని వారిని కలిస్తే వాళ్ళు ఇమ్మీడియట్ గా రెస్పాండ్ అయ్యిండ్రు. వాళ్ళు మంచి చర్యలు తీసుకుంటున్నారు, వాళ్ళు పూర్తి న్యాయం చేస్తామని చెప్పి కూడా హామీ ఇవ్వడం జరిగింది.
ఎస్, బ్రేకింగ్లో చూస్తున్నాం. రీల్స్ సంబంధించి పండంటి కాపురంలో చిచ్చు రాజేసిందని చెప్పొచ్చు. తన భర్త పరాయుతో ప్రమాణం సాగించడం భరించలేని భార్య డాక్టర్ బలవన్మరణానికి పాల్పడింది. వరంగల్లో తీవ్ర చర్చనీయాంశంగా మారింది ఈ విషయం. ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత అదనపు సమాచారం అందించడానికి మా కరస్పాండెంట్ చంద్రశేఖర్ సిద్ధంగా ఉన్నారు. శేఖర్, ఏంటి ఘటన, ఎలా జరిగింది, అసలు హాస్పిటల్ స్టాఫ్ ఏం చెప్తూ ఉన్నారు, అలాగే వాళ్ళ పేరెంట్స్ ఏమంటున్నారు, సంబంధిత డాక్టర్స్ పేరెంట్స్?
రమణ, ఏదైతే ఇద్దరు డాక్టర్లు, యువ డాక్టర్లు, భార్య భర్తలు, ఇటు Pratyusha, doctor Pratyusha and doctor Sujan, వీరిద్దరి మధ్య ఒక రీల్స్ చేసే బానోతు సునీత అనే అమ్మాయి పుట్టబొమ్మ అనే ఇన్స్టాగ్రామ్ ఐడితో తను రీల్స్ చేస్తుంటది, ప్రమోషన్ చేస్తుంటది. తన ఆ రీల్స్ అమ్మాయి వల్ల ఈ డాక్టర్ ప్రత్యూష ఎవరైతే డాక్టర్ సుజన్ వాళ్ళ భార్య తను ఆత్మహత్య చేసుకొని మృతి చెందడం విషాద ఛాయలు అయితే అలుముకున్నాయి. ముఖ్యంగా హన్మకొండ జిల్లా హసన్పర్తి గ్రామంలో తను ఆత్మహత్య చేసుకోవడంతో విషాద ఛాయలు అలుముకున్నాయి. ముఖ్యంగా ఏదైతే డాక్టర్ సుజన్ తను హన్మకొండలోని మెడికవర్ హాస్పిటల్లో డాక్టర్ గా పనిచేస్తున్నారు. హాస్పిటల్ ప్రమోషన్ లో భాగంగా బుట్టబొమ్మ ఇన్స్టాగ్రామ్ ఆయన రీల్స్ చేసే అమ్మాయి బానోతు సునీత హాస్పిటల్ కి రావడం జరిగింది. ఆ ఇద్దరు కలిసి కొంత వీడియోలు చేసే క్రమంలో ఇద్దరి మధ్య కొంత చనువు పెరిగింది. ఆ చనువు కాస్త ప్రేమగా దారితీసి ఇద్దరు ప్రేమించుకోవడంతో తనను పెళ్లి చేసుకోవాలని కూడా నిర్ణయించుకోవడం, ఈ విషయంలో వారు అనేక సార్లు పర్సనల్ గా కలుసుకోవడం, ఇవన్నీ కూడా తన డాక్టర్ సుజన్ భార్య అయిన ప్రత్యూషకు తెలవడంతో ఇద్దరి మధ్య కొంత వాదోపవాదాలు జరిగాయి. కొంత విభేదాలు నడుస్తున్న వేళ డాక్టర్ తనని పెళ్లి చేసుకుంటారని ఫిక్స్ అవ్వడంతో తను మానసికంగా కుంగిపోయి డాక్టర్ ప్రత్యూష పురుగుల మందు తాగి నిన్న సాయంత్రం ఆత్మహత్య చేసుకోవడం జరిగింది. ఈ రోజు ఉదయం మృతి చెందడంతో మొత్తం కూడా విషాద ఛాయలు అలుముకున్నాయి. వారి బంధువులు కానీ వారి పేరెంట్స్ కానీ చెప్పేది ఒకటే, ఈ పుట్టబొమ్మ అనే ఐడితో నడిపే బానోతు సునీత మా అల్లుడిని మాయలో పడేసుకొని, డాక్టర్ సుజన్ని మాయలో పడేసుకొని వీరి మా అమ్మాయిని వేధింపులకు గురి చేయడం వల్లనే మా అమ్మాయి ఆత్మహత్య చేసుకుంది. కాబట్టి ఇటు డాక్టర్ సుజన్ తో పాటు బానోతు సునీతను కూడా పైన కూడా కఠినమైన చర్యలు తీసుకోవాలి, చట్ట ప్రకారం వారిని శిక్షించాలని చెప్పేసి అయితే బంధువులు కానీ వారి పేరెంట్స్ డిమాండ్ చేస్తున్నారు. Ramana.
Okay okay, thank you Shekhar.
నన్నేం అడగలేదు, నన్నేం అడగలేదు. నువ్వు చెప్తే చెప్పు.
చూస్తున్నాం బ్రేకింగ్లు. వరంగల్ నగరంలో ప్రైవేట్ ఆసుపత్రిలో సృజన్ కార్డియాలజీ డాక్టర్గా పనిచేస్తున్నారు. మరో ఆసుపత్రిలో ప్రత్యూష డెంటిస్ట్గా పనిచేస్తున్నారు. అయితే సోషల్ మీడియాలో రీల్స్ చేసే ఓ అమ్మాయి డాక్టర్ సృజన్ను ఆ మధ్య ఇంటర్వ్యూ చేసింది. వాటిని రీల్స్గా చేసి ప్రమోట్ చేసింది. ఈ క్రమంలో సృజన్ ఆ సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్ మధ్య పరిచయం కాస్త ప్రేమగా మారింది. ఈ వ్యవహారం తెలిసి ప్రత్యూష భర్తను నిలదీసింది. ఇదే విషయంపై ఇద్దరి మధ్య గొడవలు జరగడంతో పెద్దలు సర్ది చెబుతూ వచ్చారు. అయినా సృజన్లో ఏమాత్రం మార్పు రాకపోవడంతో ప్రత్యూష ఇలా ఘాతుకానికి పాల్పడిందని కుటుంబ సభ్యులు చెబుతున్నారు. తమ బిడ్డ మరణానికి కారణమైన సృజన్ను, ఆ యువతిని కఠినంగా శిక్షించాలని కోరుతున్నారు.